వాడెవ్వడు, వీడెవ్వడు?
సత్యమన్న గడ్డెవ్వడు?
ఏ, ఆపురా! ఆపురా!
ఏమైందన్నా?
వాడి నామినేషన్ ఫెయిల్ అయింది రా బాయ్.
నామినేషన్ ఫెయిల్ అయిందా?
ఆ.
ఏమైంది?
వాడు గరపటి కట్టలేదట, దాని గురించి ఆ నామినేషన్ మొత్తం ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు డప్పులలో పైసలు ఇవ్వలేక, మీకు పైసలు ఇవ్వలేక పోయి గోడ దుంకి పోతాడు.
అరే వాడికి
అన్న, అన్న, జర, జర ఆపన్న, గిడి దాకా వస్తుంది, జర ఆప, ఆప. అన్న, జర గిడి దాకా వచ్చి. అన్న, జర చెప్పను, చెప్పను.
పోదనా, పోదనా, పోదనా అన్న, పోదనా, పోదనా, పోదనా అన్న. వాడు చూడు ఎట్లా పోతాడు.
హలో, నేను ఎయిర్టెల్ కస్టమర్ నుంచి మాట్లాడుతున్నానండి. ఈ ఫోన్ రిపేర్ ఉన్నదండి, ఒక 10-15 రోజుల దాకా పనిచేయదు. Okay, bye. అన్న, అన్న, జర, జర చెప్పండి, జర చెప్పండి, చెప్పండి. అన్న, పోనీ, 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 పోనీ.
అరే, అరే, ఇక్కడ సత్యం కనబడ్డానే?
ఇప్పుడే బండి ఎక్కిపోయాడు కదా, ఎందుకు?
అరే, వాడు నామినేషన్ ఫెయిల్ చేసి పైసలు ఎత్తుకొని పోతున్నాడు
వాడు పెద్ద తీసి మార్గాన్ని వాడు మీకు ఎక్కడ దొరుకుతాడే? వానికి ఎట్టించాడు, వాడిని నమ్మిరా?
నా 20,000
ఏ, కష్టం. వాడు దొరకడు మీకు, అస్సలు దొరకడు. వాడు పెద్ద తీసి మార్గాన్ని కాదు, వాడు మీకు దొరకడు, మీకు కష్టం.
పైసలు అవి.
ఇక్కడ పైసలే?
డప్పుల పైసలు బా, 20,000 మాట్లాడక నువ్వే తెచ్చినావు కదా నువ్వు?
వాడు నా 20,000 వేసుకొని పోయిండే.
ఖచ్చితంగా పైసలు నువ్వే ఇయ్యాలి, లేకపోతే నీ అర్థం కాదు,
మీకెక్కడికి వెళ్ళి తెచ్చిస్తారు?
రాత్రి చికెన్ తినిపిస్తా, మందు తాగిపిస్తా అని చెప్పినావు. నువ్వే పిలిచినావు, నువ్వు యూత్ అందరూ లేపుకొని
ఇవాళ మేము దాబాలో తీసుకోవాల్సిందే.
అరే,